ఇక బులెటిన్లో బ్రేకింగ్ అప్డేట్ చూద్దాం. Phone Tapping కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ radhakishan rao భారీ భద్రత నడుమ కరీంనగర్ కు చేరుకున్నారు. ఆయన తల్లి అనారోగ్యంతో ప్రైవేటు హాస్పిటల్లో చికిత్స పొందుతున్న నేపథ్యంలో కోర్టు అనుమతితో ఆమెను చూసేందుకు ఇవాళ కరీంనగర్ కు వచ్చారు. మీడియా కంట పడకుండా ఆసుపత్రి సెల్లార్ వరకు వాహనంలో తీసుకువెళ్లిన పోలీసులు ఇక అక్కడి నుంచి లిఫ్టులో తల్లి దగ్గరకు తీసుకువెళ్లారు. Phone Tapping కేసులో టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావుకు నిన్న మధ్యంతర బెయిల్ ఇచ్చింది కోర్టు. radhakishan rao తల్లి ప్రస్తుతం కరీంనగర్లో ప్రైవేటు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. అనారోగ్యంతో ఉన్న తన తల్లి దగ్గర కొద్ది గంటలు ఉండేందుకు radhakishan rao పర్మిషన్ కోరగా అందుకు కోర్టు అనుమతి ఇచ్చింది. ఇక ఇవాళ పోలీస్ ఎస్కార్ట్ మధ్య జైలు నుంచి కరీంనగర్ కు రాధాకిషన్ రావును తీసుకొచ్చారు. తన తల్లితో కొన్ని గంటలు గడిపిన తర్వాత పోలీసులు తిరిగి రాధాకిషన్ రావును హైదరాబాద్ కు తీసుకురానున్నారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి ప్రేమ్ కుమార్ అందిస్తారు. ప్రేమ్ కుమార్.
పద్మ, Phone Tapping కేసులో సంచలనం రేపినటువంటి radhakishan rao వ్యవస్థలో అయితే ఆయన తన తల్లి కరీంనగర్ లో ఒక ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. ఆ చికిత్స కోసము చూడడానికి ఆరోగ్య పరిస్థితి తెలుసుకోవడానికి నిన్న నాంపల్లి కోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. ఆ బెయిల్ పిటిషన్ లో తను జడ్జి గారు వాళ్ళు దాదాపు ఇవాళ నిన్న పిటిషన్ దాఖలు చేశారు. ఇవాళ తల్లి ఆరోగ్య పరిస్థితి తెలుసుకునేందుకు ఆయనకు మన బెయిల్ కూడా మంజూరు చేశారు. బెయిల్ కూడా కండిషన్ తో కూడిన బెయిల్ మంజూరు చేశారు. అయితే ఇవాళ 11 గంటల నుండి 3 గంటల వరకు మేము తిరిగి మీ తల్లి ఆరోగ్య పరిస్థితి సమీక్షించుకుని మళ్ళీ తిరిగి చేరుకోవాలని చెప్పేసి కూడా బెయిల్ కండిషన్ విడుదల చేయడంతో ఆయన radhakrishnarao వాళ్ళ కరీంనగర్ చేరుకున్నారు. చేరుకుని వాళ్ళ 11 గంటలకు కరీంనగర్ వచ్చి ఒక హాస్పిటల్లో ఉన్నాడు. తన తల్లి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకొని మళ్ళీ 3 గంటల వరకు సమయం ఉన్నందున అక్కడ తల్లి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకుంటున్నారు. అయితే ఇంకా కూడా ఇక్కడ అది నిన్న నాంపల్లి కోర్టులో ఆయన బెయిల్ పిటిషన్ దరఖాస్తు చేసుకున్నారు. దరఖాస్తు చేసుకుంటుంటే ఆయన తల్లికి సంబంధించి ఆరోగ్య పరిస్థితి క్షీణించిందని చెప్పి చెప్పడంతో ఆయన వరంగల్ అంటే యాక్చువల్గా వాళ్ళ కుటుంబం వరంగల్లో ఉంటుంది. వరంగల్ నుండి దవాఖానా హాస్పిటల్, మంచి హాస్పిటల్ అంటే ఇక్కడ అంటే కరీంనగర్ లో చికిత్స పొందడానికి ఇక్కడికి తీసుకొచ్చి అడ్మిట్ చేశారు. అయితే ఈ తల్లి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకోవడానికి కోసం ఆయన నిన్న బెయిల్ పిటిషన్ దరఖాస్తు చేసుకుంటే ఆయన బెయిల్ మంజూరు చేసింది. కండిషన్ తో కూడిన బెయిల్ మంజూరు చేయడంతో ఆయన ఇవాళ 11 గంటలకు కరీంనగర్ చేరుకున్నారు. కరీంనగర్ చేరుకున్న ఆసుపత్రిని సందర్శించి తల్లి ఆరోగ్య పరిస్థితిని ఆ తల్లితో మాట్లాడారు. ఆయన తల్లి కూడా ఆరోగ్య పరిస్థితి కూడా తెలుసుకున్నారు. అయితే మరి కొద్దిసేపట్లో అంటే 3 గంటల వరకు మళ్ళీ తిరిగి హైదరాబాద్ మళ్ళీ తిరిగి వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నారు. అక్కడ ఆయన రాక కోసం అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో హాస్పిటల్.
అయితే ప్రేమ్ కుమార్ 3 గంటల వరకు కూడా హాస్పిటల్లో ఉండే అవకాశం ఉందనుకోవచ్చా?
అవును. అయితే పరిస్థితి పద్మ, ఇక్కడ తల్లి ఆరోగ్య పరిస్థితి బంధువులు, కుటుంబ సభ్యులు అందరూ అక్కడ చేరుకున్నారు. అయితే హాస్పిటల్లో ఆ తల్లి మంచం మీద ఉన్నటువంటి తల్లిని వెళ్ళి కలిసి ఆయన పరామర్శించి అక్కడ ఏంది ఎట్లా ఉంది పరిస్థితి అని తెలుసుకున్న తర్వాత కూడా ఆయన కుటుంబ సభ్యులు వాళ్ళందరితో కలిసి మాట్లాడుతున్నారు. ఇప్పటికి ఇంకా ఇంకా అవుతున్నాయి, అంటే కలిసి కలవడం అనేది అంటే కొనసాగుతున్నాయి. అయితే దీని తర్వాత మధ్యాహ్నం 3 గంటలకి, అంటే 3 గంటల వరకు కోర్టు సమయం ఇచ్చింది. ఆ సమయం వరకు ఆయన ఇక్కడే ఉండి ఆ మంచి చెడ్డలు తెలుసుకొని, ఆ తల్లి ఆరోగ్య పరిస్థితులపై మంచి చెడ్డలు తెలుసుకొని తిరిగి హైదరాబాదు పయనమైనారు.
Right
పద్మ.
right, thank you Prem Kumar. మొత్తంగా మాజీ డీసీపీ రాధాకిషన్ రావుకు నిన్న మధ్యంతర బెయిల్ అయితే మంజూరవడం జరిగింది. తన తల్లి అనారోగ్యం దృష్ట్యా మధ్యంతర బెయిల్కి అయితే అప్లై చేయడం జరిగింది. ఈ రోజు ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు కూడా కోర్టు అయితే పర్మిషన్ ఇచ్చింది బెయిల్ త్రూ.